నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, నటశేఖర krishna కాంబినేషన్లో వచ్చిన నాలుగవ చిత్రం గురు శిష్యులు. anr అభిమాని, ఆయనతో రెండు సినిమాలు తీసిన వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ అక్కినేనితో నిర్మించిన ఏకైక చిత్రం గురు శిష్యులు. అలాగే గురు శిష్యులు చిత్రంతోనే వైజయంతి మూవీస్ సంస్థలకు అడుగుపెట్టారు హీరో krishna. ఆ తర్వాత అశ్విని దత్ నిర్మించిన అడవి సింహాలు, అగ్నిపర్వతం చిత్రాల్లో ఆయన నటించారు. ఈ సినిమాలో అక్కినేని సరసన సుజాత, krishna పక్కన శ్రీదేవి నటించారు. కె బాపయ్య దర్శకత్వంలో రూపుదిద్దుకున్న గురు శిష్యులు చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఒకటి మార్చి ఇరవై ఒకటిన విడుదలయ్యింది. ప్రేమాభిషేకం సినిమాతో అక్కినేని, ఊరికి మొనగాడు చిత్రంతో హీరో krishna బాక్స్ ఆఫీసును కొల్లగొడుతున్న నేపథ్యంలో విడుదలైన గురు శిష్యుల చిత్రానికి భారీ ఓపెనింగ్స్ వచ్చాయి. కానీ ఆశించిన స్థాయిలో సినిమా ఆడలేదు.